దేవుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 82వ కీర్తన 5వ వచనాన్ని మనం చదువుకుందాం. 82వ కీర్తన 5వ వచనం. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు, దేశముకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. ప్రభునందు ప్రియులారా, మరి గడిచిన 2 వారాలుగా తండ్రి యొక్క తత్వం ఏంటి, లేకుంటే కుటుంబంలో తండ్రి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి అంశాన్ని గురించి మనము ధ్యానించుకుంటూ వస్తుంటున్నాం. అందులోనే భాగంగా తండ్రి అనేటువంటి ఆధిక్యతను దేవుడు ప్రతి పురుషునికి ఇచ్చాడు అని దాన్ని చూసాం. రెండవదిగా దేవుడు కూడా ఒక తండ్రిగా ఉన్నాడు అనేటువంటి దాన్ని చూసాం. ఎలాగంటే యేసుక్రీస్తును కనడమును బట్టి, ఆ యొక్క పరిశుద్ధాత్మని బట్టి ఆయన తండ్రిగా ఉంటున్నాడు. ఇంకా అనేకమైనటువంటి ఆ యొక్క కార్యాలను సృష్టించడమును బట్టి దేవుడు వాటన్నిటికీ తండ్రిగా ఉన్నాడు అనేటువంటి దాని గురించి కూడా మనము చూస్తూ వచ్చాం. అందులోనే భాగంగా మనము పురుషుడు ఏ విధంగా ఒక తండ్రిగా క్రియేట్ చేయాలో రానున్న దినాల్లో మనము చూడబోతుంటున్నాము. సో ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ప్రతి పురుషునికి దేవుడు తండ్రి అనేటువంటి ఒక ఆధిక్యతనిచ్చాడు అనేటువంటి దాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అది మాత్రమే కాకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 3వ వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే స్త్రీకి పురుషుడు శిరస్సుగా ఉన్నాడు అని వాక్యం చెప్తుంటుంది. అనగా దాని అర్థం ఏంటంటే స్త్రీ కూడా పురుషుని ద్వారా పోషించబడాలి, పురుషుడు స్త్రీని పోషించవలసినటువంటి వారుగా ఉంటున్నారు అనేటువంటి దాన్ని మనం చూస్తుంటున్నాం. ఏ విధంగా అయితే మరి ఆ కుమారుడికి ఆధారము తండ్రి అయిన దేవుడుగా ఉంటున్నాడో, పరిశుద్ధాత్మునికి ఆ తండ్రి దేవుడుగా ఉంటున్నాడో, అలాగే ప్రతి స్త్రీకి కూడా పురుషుడు ఆధారమై ఉంటున్నాడు. పురుషుడి మీద ఆధారపడవలసినదిగా ఉంటుంది. కాబట్టి ఒక చెట్టు నిలిచి ఉండాలి అంటే అది భూమిని ఆధారంగా చేసుకున్నప్పుడే అది జీవిస్తుంటుంది. అలాగే మనం కూడా ఈ మట్టి ద్వారా సృజించబడ్డాము కాబట్టి, మట్టి నుండి మనం వచ్చాము కాబట్టి మట్టిని ఆధారంగా చేసుకొని మనం జీవించాలి. అదేవిధంగా మనము మన యొక్క ఆత్మ దేవుని ద్వారా వచ్చింది, దేవుని నుండి వచ్చింది కనుక దేవునితో మనము ఐక్యత కలిగి ఉండాలి, దేవునితో మనము సహవాసం కలిగిన వారిగా ఉండాలి. అలాగే మనం ఉన్నప్పుడు మన యొక్క జీవితం అనేటువంటిది కట్టబడుతుంది. మన జీవితం అనేటువంటిది క్షేమాభివృద్ధిలో ఉంటుంది. ఇందులోనే భాగంగా ప్రియులారా, ఈ యొక్క దీనిని మనము అంటే తండ్రి తత్వంలో లేకుంటే ఆ తండ్రిని గురించి మనము ధ్యానించుకుంటూ వస్తే, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ వస్తున్నాం కదా, ప్రతి పురుషుడు కూడా స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు అని చెప్తుంటుంది. కాబట్టి స్త్రీని పోషించాల్సిన బాధ్యత, సంరక్షించాల్సిన బాధ్యత, పరామర్శించాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే పురుషునిదై ఉంటుంది. ప్రతి కుటుంబంలో కూడా పురుషుడు తన యొక్క బాధ్యతను చేపట్టవలసినటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇందులోనే మనం చూస్తూ వచ్చాము, ప్రతి పురుషుడు కూడా ప్రాముఖ్యంగా అతను ఏమై ఉండాలంటే కుటుంబం విషయంలో ఒక సైనికుని వలె ఉండాలి. అందుకే మన దేశ సరిహద్దుల్లో కూడా మనం గమనిస్తే పురుషులే దేశానికి కాపుదలగా ఉంటారు. కారణం ఏంటంటే అది వారి యొక్క స్వభావంలో భాగమై ఉంటుంది. కనుక పురుషుడు ఆ యొక్క యజమానుడిగా ఉండాలి, పరామర్శించేవాడిగా, సంరక్షించేవాడిగా పురుషుడు ఉండాలి. పురుషులే అన్నిటినీ సంధించేటువంటి వారుగా, సమకూర్చేటువంటి వారుగా ఉండాలి అని చూసాం. కొన్ని ఇండ్లలో మనం గమనిస్తే స్త్రీలైనటువంటి వారే జాబ్ చేసి కుటుంబాన్ని పోషించేటువంటి వారిని మనం చూడొచ్చు. ప్రియులారా, జాబ్ చేసి సంపాదించేటువంటి వారుగా ఉన్నప్పటికీ ఆ కుటుంబాన్ని యొక్క బాధ్యత అంతా కూడా ఎవరిదంటే పురుషునిదే అండి. అవునా? ఒకవేళ స్త్రీ పోషించి ఆ కుటుంబాన్ని సంరక్షించేదిగా ఉన్నప్పటికీ కుటుంబం యొక్క బాధ్యత అంతా కూడా ప్రాముఖ్యంగా ఎవరు తీసుకోవాల్సిన వారు ఉంటున్నారంటే కుటుంబంలోని యజమానుడు, భర్త ఆ యొక్క బాధ్యత తీసుకోవాల్సినటువంటి వారిగా ఉండాలి. కాబట్టి ఉదాహరణకి కొన్ని ఇండ్లలో స్త్రీలు వారి యొక్క కుటుంబాన్ని పోషించే వారిగా ఉన్నప్పటికీ, అవునా, ఏ కుటుంబంలోనైనా చూడండి ప్రియులారా, స్త్రీ పని చేయకుండా ఒకవేళ ఇంట్లో ఉంటే ఆ స్త్రీని ఏమనరు. కానీ అదే పురుషుడు పని చేయకుండా ఇంట్లోనే ఉంటే ఆ పురుషుని గురించి మాత్రం చర్చించుకుంటారు. కారణం ఏంటంటే ప్రియులారా, ఆ లోకంలో కూడా అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఆ కుటుంబం అంతటికి కూడా ఆధారము తండ్రియే. కుటుంబం అంతటిని కూడా పోషించువాడు, కుటుంబంలో అన్ని బాధ్యతలు కూడా నెరవేర్చువాడు తండ్రి అనేటువంటిది సమాజంలో ఉన్న వారు కూడా తెలుసు. కాబట్టి ప్రియులారా, పురుషుడు అనేటువంటి వాడు తనకివ్వాల్సినటువంటి బాధ్యతను తను నెరవేర్చాలి. తండ్రి అనగా కుటుంబాన్ని పోషించేవాడు, సంరక్షించేవాడు, కుటుంబానికి అక్కరలు అవసరతలు తీర్చేవాడు. కాబట్టి కుటుంబంలో ప్రతి దానిని అతడు తీర్చువాడుగా ఉండాలి. కొన్నిసార్లు ఈ కుటుంబం అనేటువంటి విషయానికి వస్తే తన యొక్క అక్క చెల్లెళ్ళ వాళ్ళ విషయంలో కూడా ఆయనే బాధ్యత వహించాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఈవెన్ ఈ తల్లి విషయంలో కూడా, అమ్మ విషయంలో కూడా కుమారుడు ఆ యొక్క తండ్రి వలె వ్యవహరించవలసినటువంటి వారిగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, ప్రతి పురుషుడు కూడా తనకివ్వబడినటువంటి బాధ్యతను గుర్తించువాడుగా ఉండాలి. తండ్రి అనేటువంటి ఆ యోగ్యతను, ఆ ఆధిక్యతను దేవుడిచ్చాడు కాబట్టి దానిని నెరవేర్చాల్సినటువంటి పని, దానిని ఆ ప్రకారం నడవాల్సినటువంటి బాధ్యత ప్రతి పురుషునికి ఉంది. అలాగున అతడు నడవాలి. కాబట్టి ఆ పురుషుడు కుటుంబానికి తండ్రిగా ఉంచాడు కాబట్టి ఆ తండ్రిగా ఉండడము అంటే కేవలము నేను పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను, పిల్లల్ని చూసుకుంటాను అనేది మాత్రమే కాదండి. అవునా? కాబట్టి ఇది ప్రతి పురుషునికి తండ్రి అనేటువంటి స్వభావము దేవుడే ఇచ్చాడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకుని ప్రతి కుటుంబంలో కూడా ఒక తండ్రిగా, పురుషుడు ఒక తండ్రిగా ఎలా క్రియేట్ చేయాలి, లేదంటే అతని పని ఏమి, అతడు ఎలా వ్యవహరించాలి అనేటువంటి దాని గురించి ఈ దినాన మనము ధ్యానించుకుందాం. చూడండి, మొదటగా ఈ యొక్క పురుషుడు లేదంటే కుటుంబంలో తండ్రి యొక్క ప్రాథమికమైనటువంటి పని ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో మనం చూసాం. 82వ కీర్తన 5లో మనం గమనించినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆ జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు, దేశముకున్న ఆధారములన్నీ కదులుచున్నవి అని వాక్యం చెప్తుంటుంది. ప్రియులారా, ఇక్కడ దేశముకున్న ఆధారములన్నీ కదులుచున్నవి అని వాక్యం చెప్తున్నప్పుడు అక్కడ దేశమును గురించి, దేశం యొక్క భూమి యొక్క పునాదిని గురించి అక్కడ మాట్లాడట్లేదు. కానీ మనుషుని యొక్క పునాదిని గురించి, జీవితం అనేటువంటి పునాదిని గురించి మాట్లాడుతుంది అనేది మొదటి వచనం నుంచి మనం చదువుకుంటూ వస్తే మనుషుని యొక్క జీవితం గురించి అని అక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మొదటి పాయింట్ ఏంటి అంటే, కుటుంబంలో ఆ తండ్రిగా అతడు ఎలా క్రియేట్ చేయాలంటే, మొదటి పాయింట్ ఏంటంటే పురుషుడు కుటుంబానికి మూల ఆధారంగా ఉన్నాడు, పునాదిగా ఉండి అతడు క్రియేట్ చేయాలి. మొదటి పాయింట్ ఏంటంటే పురుషుడు కుటుంబానికి మూల ఆధారముగా ఉండి అతడు పునాది కాబట్టి పునాదిగా అతడు క్రియేట్ చేయాలి. సో పునాదిగా అతడు క్రియేట్ చేయడం అంటే ఏంటి అనేటువంటి దాని గురించి మనము ఇక్కడ ధ్యానించుకుందాం ప్రియులారా. ఇక్కడ చదివి చూసినట్లయితే కుటుంబానికి పునాది తండ్రిగా ఉంటున్నాడు, తండ్రి పునాదిగా ఉంటున్నాడు. కాబట్టి ఏ కుటుంబంలోనైనా తండ్రి సరిగా ఉన్నప్పుడే, తండ్రి సరైనటువంటి విధానంలో బాధ్యతలు వహించి కుటుంబం పట్ల శ్రద్ధ కలిగి చూసుకున్నప్పుడు ఆ కుటుంబం చక్కగా ఉంటుంది. ఈ కుటుంబంలో తండ్రి అనేటువంటి పాత్రను యజమానుడు సరిగా పోషించకపోతే, ఆ తండ్రి వ్యవహరించాల్సినటువంటి విధానంలో వ్యవహరించకపోతే తద్వారా ఏమవుతుందంటే అతని తర్వాత వచ్చినటువంటి తన పిల్లలకి తండ్రిగా ఎలా వ్యవహరించాలో తెలియకుండా పోతుంటుంది. తద్వారా తండ్రి అనేటువంటి ఆ పాత్ర విషయంలో, తండ్రి అనేటువంటి ఆ పాత్రను పోషించే విషయంలో తదనంతరం వచ్చినటువంటి ఆ తరం వారు కూడా తప్పిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఆ కుటుంబంలోని పిల్లలు సరిగా క్రమశిక్షణలో పెరగకపోతే, తండ్రి వారిని పెంచాల్సినటువంటి విధానంలో పెంచకుండా పోయినప్పుడు ఆ తర్వాత కుటుంబం కూడా బాధించబడుతుంది. మనం నిర్గమకాండంలో చూసినట్లయితే 3-4 తరముల వరకు బాధించబడుతుంది, బాధింపు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనము అక్కడ చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, చాలా మంది వారి యొక్క పితరుల బాధింపును బట్టియే కుటుంబంలో వారు బాధించబడుతుంటున్నారు. అనేక మంది తండ్రులు కుటుంబం పట్ల సరైనటువంటి బాధ్యత కలిగి ఉండకపోవడం మూలంగానే పిల్లలు కూడా ఆ తప్పుడు మార్గంలో నడవడము మనము చూడొచ్చు. తద్వారా ఏమైతుందంటే ఆ కుటుంబంలో ఆ తండ్రి యొక్క బాధింపే ఆ పిల్లల మీద ఏర్పడుతుంది. ఆ పిల్లల మీద ఏర్పడినటువంటి ఆ బాధింపే వారిని ఏం చేస్తుందంటే ఆ యొక్క పాపంలో, శాపంలో ముంచి వేస్తుంటుంది. తద్వారా వారు ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతుంటున్నారు. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం గమనించినట్లయితే సాతాను తీసుకొచ్చినటువంటి పాపం అనేటువంటిది మానవ సమాజం అంతటిని కూడా ఎంతో బాధింపులోనికి తీసుకెళ్ళింది. అయితే మనకి దేవుని కృప ఏంటంటే యేసు క్రీస్తు తెచ్చినటువంటి ఈ రక్షణ కార్యం మూలముగా ఆ పాపం మూలంగా వచ్చినటువంటి బాధింపు కంటే యేసుక్రీస్తు వారు తెచ్చినటువంటి ఈ రక్షణ అనేటువంటిది, ఈ రక్షణ ఇంకా పాపశాపము కంటే కూడా అధిక శక్తివంతమైనటువంటిది. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఎక్కడైతే పాపం విస్తరిస్తుందో అక్కడ దేవుని యొక్క కృప అధికంగా విస్తరిస్తుంది అని వాక్యం చెప్తుంది. కాబట్టి మన యొక్క పాపమూలంగా, మన పితరుల యొక్క పాపము శాపమూలంగా మన జీవితాలు బాధించబడినప్పటికీ ఈ దినాన యేసుక్రీస్తు వారు తెచ్చినటువంటి ఆ రక్షణ మూలముగా మనము ఆ యొక్క బాధింపు అంతటి నుంచి కూడా విడుదల పొందేటువంటి వారిగా మనమున్నాం. యేసుక్రీస్తు వారు దానిని పూర్తిగా తలకిందులు చేశారు. కనుక ఈ దినాన ఒక తండ్రిగా కుటుంబంలో పురుషుడు, యజమానుడు ఎలాగుండాలంటే సరైనటువంటి పునాది కలిగి ఉండాలండి. ఉదాహరణకి మనం గమనిస్తే ఒక భవనం కట్టినప్పుడు ఆ భవనం విషయంలో ఎంత లోతుగా పునాది వేసుకుంటే ఆ భవనము అంత ఎత్తు కట్టవచ్చు, అంత బలమైనటువంటి భవనాన్ని మనం కట్టవచ్చు. అలాగే ప్రతి పురుషుడు కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా తమ యొక్క జీవితం అనేటువంటి పునాదిని ఎంత బలంగా వేసుకుంటాడో దానిని బట్టి ఆ కుటుంబం అనేటువంటిది, ఆ కుటుంబంలో ఆ తండ్రి ఆ సరైనటువంటి తండ్రిగా ఉండి ఆ కుటుంబానికి కావలసినటువంటి ప్రతి దానిని కూడా సరైనటువంటి విధానంలో అతను అందించగలడు. కాబట్టి దేవుని పిల్లలుగా ప్రతి పురుషుడు తండ్రి అనేటువంటి స్వభావము ప్రతి వారిలో ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని యొక్క వాక్యం అనేటువంటి దానితో ఆ పునాదిని నిర్మించుకున్నప్పుడు ఆ పునాది బలమైనదిగా ఉంటుంది. ఈ దినాన అనేక మంది తండ్రులు, అనేక మంది పురుషులు వారి వారి ఇండ్లలో, వారి కుటుంబాల్లో ఎలాగుంటున్నారంటే వారే వారి తర్వాత వచ్చేటువంటి తరానికి ఒక ట్రెండ్ సెట్ చేసి వెళ్తుంటున్నారు. ఏంటి ఆ ట్రెండ్ అంటే, చాలా కుటుంబాల్లో కుటుంబాన్ని పట్టించుకోకుండా, పిల్లల పట్ల ఆధిక్యత వహించకుండా, పిల్లలకి శ్రద్ధ, పిల్లల విషయంలో శ్రద్ధ కలిగి ఉండకుండా అనేకమైనటువంటి తండ్రులు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క చెల్లా చెదురైపోయి, తాగుడుకు అలవాటు పడిపోయి, వ్యసనాలకు అలవాటు పడిపోయి, కుటుంబాన్ని అప్పుల పాలు చేసి తద్వారా ఈ బాధింపుని తీసుకొచ్చి వారికి దీనినే ఒక ట్రెండ్ వలె సెట్ చేసిపోతుంటున్నారు. తద్వారా ఏమవుతుందంటే వారి యొక్క పిల్లలు ఆ తర్వాత వారు తండ్రిగా అయినప్పుడు తండ్రి అనేటువంటి ఆ బాధ్యతను ఎరుగనటువంటి వారిగా, తెలియని వారిగా ఉండి ఆ తర్వాత ఏం చేస్తారంటే దేవునిని ఎరగక, దేవుని పిల్లలుగా జీవించకుండా, దేవుడంటే నమ్మిక లేనటువంటి వాళ్ళుగా జీవిస్తుంటున్నారు. కారణం ఏంటంటే ఆ ముందున్నటువంటి వారి పితరులు చేసినటువంటి ఆ యొక్క వారు నడిచినటువంటి ఆ మార్గము, ఆ పునాది తప్పైనదిగా వేయబడుటను బట్టి వారు తప్పుడు మార్గంలో వెళ్ళిపోతుంటున్నారు. ప్రియులారా, ఈ దినాన దేవుని యొక్క వాక్యము నుంచి మనకు ఉన్నటువంటి ఒక గొప్ప ఆ శ్రేష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దినాన మన కుటుంబాలు పడిపోయిన స్థితిలో ఉన్న, పతనమైన స్థితిలో ఉన్న, అప్పుల స్థితిలో ఉన్న, ఆర్థికంగా బాధింపు కలిగి మనం ఉన్నా, అయితే మనకు ఒక గొప్ప శుభవార్త ఏంటంటే మనందరం కూడా యేసుక్రీస్తు వారు తెచ్చినటువంటి ఆ రక్షణ కార్యమూలంగా యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, యేసుక్రీస్తును మనం నమ్మినప్పుడు మన యొక్క మన జీవితం అనేటువంటిది పైకి ఎదుగుట కొరకు యేసుక్రీస్తును మనం నమ్మినప్పుడు మన జీవితాన్ని దేవుడు వృద్ధి చెందించగలడు. కాబట్టి ఇది నాన్న పతనమైపోయినటువంటి మన జీవితాలు తిరిగి క్షేమాభివృద్ధిలో కట్టబడాలి అంటే యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచినప్పుడు, మనము వాక్యం ద్వారా మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు, వాక్యపు వెలుగులో మనం జీవించినప్పుడు పతనమైన కుటుంబమైన, పడిపోయిన కుటుంబమైన, దారిద్ర్యపు అవస్థలో జీవిస్తున్నటువంటి కుటుంబమైన మనము దేవుని మార్గంలో సరైన విధానంలో మనం వెళ్ళినప్పుడు, దేవుని వాక్యానికి లోబడి వాక్యానికి మనం నింపుకొని వాక్యానుసారంగా మనం నడిచినప్పుడు మన కుటుంబం కూడా పతనమైపోయే కుటుంబమైనా కూడా మనకు దేవుడు ఆశించిన విధానంలో మనం తీసుకురాగలం. మనం తండ్రిగా సరైనటువంటి విధానంలో మనం నడుచుకున్నప్పుడు, శ్రేష్టమైన విధానంలో మనం వెళ్ళినప్పుడు ఆ మార్గాన్ని పిల్లలు గుర్తించగలరు. దేవుని మీద మనం ప్రతి కార్యము కొరకు ఆధారపడి జీవించినప్పుడు పిల్లలు కూడా దానిని గుర్తించి దేవుడు క్రియ చేస్తున్నాడు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో దేవుడు మమ్మల్ని నడిపిస్తుంటున్నాడు, దేవుడు మా పట్ల అక్రత కలుగున్నాడు, దేవుడు మా ప్రతి అవసరత తీరుస్తున్నాడు అనేటువంటి దానిని పిల్లలు గుర్తించగలరు. కాబట్టి ప్రియులారా, మన కుటుంబములో, మన ఇళ్లలో యజమానుడిగా, తండ్రిగా మనం చేయాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి పని ఏంటంటే కుటుంబం అంతటికి కూడా తండ్రి పునాదిగా, ఆధారముగా ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆ కుటుంబము శ్రేష్టమైన విధానంలో కట్టబడుతుంటుంది. రెండవదిగా మనం గమనించినట్లయితే కుటుంబములో తండ్రి దేనినైతే ఉత్పత్తి చేస్తాడో, లేకుంటే దేనినైతే కంటాడో దానిని కాపాడాలి, దానిని భద్రపరచాలి, దానిని నిలబెట్టాలి. ఇది తండ్రి యొక్క బాధ్యత, అవునా? కాబట్టి ఏ కుటుంబంలోనైతే తండ్రి అనేటువంటి వాడు తనకు కలిగినటువంటి వాటి విషయంలో, ఆ పిల్లలు కానివ్వండి, తను ఏమైతే కలిగి ఉన్నాడో వాటన్నిటి విషయంలో వాటిని కాపాడకుండగా, వాటిని భద్రపరచకుండగా, వాటిని నిలబెట్టేవాడిగా ఉండకపోతే ఆ తండ్రి సరైనటువంటి పునాది వేసుకోలేదు అని అర్థం, అవునా? ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, మనందరం కూడా దేవుడు మనల్ని నేలమంటితో నరుని సృజించెను అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంటుంది. కాబట్టి మనందరం ఎవరంటే మట్టి ద్వారా సృజించబడ్డాం. తర్వాత దేవుడు ఆదాముని మట్టి ద్వారా సృజించినప్పుడు ఆయనకు ఒక తోటనిచ్చి ఆయనను ఏదేనటువంటి తోటలో ఉంచి ఆ తోటని కాయుము అని చెప్పేసి దేవుడు ఆయనకు ఒక పని ఇచ్చాడు.
మొదటగా భార్యనివ్వలేదు. దేవుడు ఆయనకు మొదటగా పనిని అప్పగించాడు. ఆ పనిని నెరవేర్చాలని చెప్పేసి దేవుడు మొదటగా పనిచ్చాడే గాని, అయ్యో ప్రతి జీవికి కూడా అవి జంటలుగా ఉన్నాయి కాబట్టి నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని మొదట ఆదాముకి దేవుడు సాటి అయినటువంటి సహాయం ఇవ్వలేదు. మొదటగా ఆదాముకు ఒక పని ఇచ్చాడు. ఏంటి ఆ పని అంటే, ఆ తోటను కాయమని చెప్పాడు. ఆ తోటని అతను కాస్తుంటున్నప్పుడు, ఈవెన్ ఒక్కొక్క చెట్టుకి అతను నీళ్లు పోసి దానిని పోషిస్తున్నప్పుడు, దాన్ని పెద్ద చేస్తుంటున్నప్పుడు, అది చనిపోకుండా దాన్ని నిలబెట్టినప్పుడు దేవుడు దానిని గుర్తించి ఆ తర్వాత ఆ మనిషి విషయంలో, ఆదాము విషయంలో దేవుడు చేసినటువంటి పని ఏంటంటే, అప్పుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం చేతును అని చెప్పేసి దేవుడు ఆదాముకి సాటి అయినటువంటి సహాయంను ఇవ్వడము మనం అక్కడ చూడగలం. కాబట్టి ప్రియులారా, దేవుడు ఆదాము విషయంలో మొదటగా ఏం చేస్తాడంటే పని ఇచ్చి ఆ పనిలో అతడు నైపుణ్యత సాధించినప్పుడు ఇతనికి ఏది ఇచ్చినా, ఇతని చేతిలో ఏది ఉన్నా దానిని చక్కపరుస్తాడు, దానిని భద్రపరుస్తాడు, దాన్ని కాపాడుతాడు, దానిని నిలబెడతాడు అనేటువంటి దాన్ని గుర్తెరిగే దేవుడు ఆదాముకి తరువాత సాటి అయిన సహాయం ఇచ్చాడు. అయితే ప్రియులరా, ఇది బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, చాలా మంది తల్లిదండ్రులు వారి కుమారుల విషయంలో, వారి పిల్లల విషయంలో ఎలాగుంటున్నారంటే, ఒకవేళ వారి కుటుంబంలో కుమారుడికి వివాహం చేయాలనుకున్నప్పుడు కొంతమంది ఎలాగుంటున్నారంటే, పుట్టినది మొదలుకొని 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఏ పని చేయించింటారు, ఆడంబరంగా పెంచింటారు, బాగా ఆయనని గారాబంగా చేసి పెంచింటారు. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు, అవునా, మా పిల్లవాడికి మీ అమ్మాయిని ఇవ్వండి, అవునా, తర్వాత అతడు పెళ్లి చేసుకున్న తర్వాత మంచిగా పనిచేసి మీ అమ్మాయిని పోషిస్తాడు అని చెప్తుంటున్నారు. ప్రియులరా, పుట్టినది మొదలుకొని 25 సంవత్సరాలు అతడు పెరిగి పెద్దవాడైనప్పటికీ 25 సంవత్సరాలుగా ఏ పని చేయనటువంటి వారికి ఎవరు పనిస్తారండి? అవునా, ఎవరు పనిస్తారు? మొదట ప్రియులారా గమనించండి, ఆ పురుషునికి కావాల్సింది సాటి అయిన సహాయము భార్య కాదండి. మొదట అతనికి పనిలో నైపుణ్యత కలిగి ఉండాలి. పనిలో నైపుణ్యత అనేటువంటిది అతనికి తెలిసి ఉండాలి. ఒక పని ఇచ్చినప్పుడు దానిని ఎలా ఆ యొక్క నైపుణ్యము కలిగి చేయాలి, దాన్ని సరైనటువంటి విధానంలో చేయాలి అనేటువంటి దానిని నేర్పించాలి. తల్లిదండ్రులుగా దాన్ని నేర్పించాలి. ఒక పని చేసినప్పుడు, సంపాదించినప్పుడు దానిని ఎలా ఖర్చు చేయాలి, దాన్ని ఎలా వెచ్చించాలి అనేటువంటిది పురుషుడిగా ప్రతి వారికి తెలిసి ఉండాలండి. అవునా? పురుషుడిగా ప్రతి వారికి తెలిసి ఉండాలి. ఆ తర్వాతనే అతనికి వివాహం చేయడము మంచిది. కాబట్టి ప్రియులరా, మరికొంతమంది ఎలాగుంటున్నారంటే, ఏం పర్వాలేదు, మీ కుమార్తెను మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చినట్లయితే చక్కగా చూసుకుంటాడు, అన్ని రకాలుగా మా అబ్బాయి పనిచేసి మీ అమ్మాయిని పోషిస్తాడు అనేటువంటి వారు ఉంటున్నారు. ప్రియులరా, ఎలాగుంటున్నారంటే కొంతమంది పురుషులు అవునా, వారు ఆ గతంలో ఎప్పుడు పని చేసినటువంటి వారుగా ఉండరు కాబట్టి వాళ్ళకి పనిచ్చిన కొన్ని చోట్ల ఎలాగుంటారంటే, ఒక పనిని అప్పగిస్తే, ఒక పని నేర్పిస్తే ఒక 2 లేదా 3 నెలలు అంతకంటే కూడా ఎక్కువ చేయడం లేదు. కారణం ఏంటంటే ఏదో ఒక సాకు చెప్తారు, అక్కడ పని నచ్చలేదనో, లేకుంటే అక్కడ వాళ్ళు నచ్చలేదనో, ఆ పని ఏదో ఒక రకంగా పని చెప్పి ఏ పనిలో కూడా అతడు స్థిరత్వం కలిగి పనిచేయడు, స్థిరంగా ఒక చోట నిలబడడండి. అవునా? తద్వారా ఏమవుతుందంటే ఆ సరైనటువంటి విధానంలో అతడు పని చేయలేనప్పుడు అవునా, ఆ కుటుంబాన్ని కూడా సరైనటువంటి విధానంలో పోషించలేడు. ఈవెన్ పరిచర్య విషయానికి వస్తే కూడా ఒక వ్యక్తి పరిచర్యను ప్రారంభించినప్పుడు ఆ పరిచర్య విషయంలో ఆ సంఘాన్ని ఆ సరైనటువంటి విధానంలో పోషించగలిగినటువంటి వాడుగా ఆ సేవకుడు ఉండాలి. అలాగ లేకుండా ఇది నేను కొన్ని చోట్ల 52 వారాలు, సంవత్సరానికి 52 వారాలు ఉంటే 52 వారాలు కూడా ఏదో ఒక సేవకుని ఏదో ఒకరిని పిలిపించి వాక్యం చెప్పించి సంఘాన్ని ముందుకు నడిపించాలనుకుంటున్నారు. ప్రియులారా, అది సరైనటువంటి విధానంలో కట్టబడదు. ఏనా? కారణం ఏంటంటే ఒక సంఘాన్ని ఒక సేవకుడు ప్రారంభించినప్పుడు ఆ సంఘానికి దానిని ఎలాగ నడపాలి కావలసినటువంటి ఆ యొక్క సామర్థ్యము, ఆ యొక్క ఎబిలిటీ ఆ సేవకుడు కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆ సంఘము క్షేమాభివృద్ధిలో కట్టబడుతుంది. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క తండ్రి ఆ యొక్క సరైనటువంటి తత్వము కలిగి ఉండాలి. అనా ఏంటి ఆ తత్వం అంటే, మనము మనకివ్వబడినటువంటి దానిని సరైనటువంటి విధానంలో పోషించాలి, సరైనటువంటి విధానంలో సంరక్షించాలి, దానిని సరైన విధానంలో క్షేమాభివృద్ధిలో కట్టేవారిగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఈ దినాన మనం రెండు విషయాలు చూస్తాం. మొదటిగా ఏంటంటే పురుషుడు అన కుటుంబంలో తండ్రి కుటుంబం అంతటికి మూల ఆధారము, పునాదిగా ఉండాలి అని చూసాము. రెండవదిగా కుటుంబంలో తండ్రి దేనినైతే ఉత్పత్తి చేస్తున్నాడో, దేనినైతే కంటున్నాడో దాని విషయంలో దాన్ని పోషించాలి, దాన్ని భద్రపరచాలి, దాన్ని నిలబెట్టేవారుగా ఉండాలి అని చూస్తాం. కాబట్టి దినాన ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి ఎలాగుండాలంటే కుటుంబాన్ని నిలబెట్టాలి, క్షేమాభివృద్ధిలో కట్టాలి. దేవుడు ఇచ్చినటువంటి మనకిచ్చినటువంటి ప్రతి దానిని కూడా క్షేమాభివృద్ధులు కట్టాలి. ఏదైనా ఉదాహరణకి మనం దేవుని విషయంలో చూసినట్లయితే ఏదైనా సృష్టి అంతట్లో కూడా, సృష్టి అంతటిని కూడా దేవుడే తయారు చేశాడు కాబట్టి, సృష్టిని దేవుడు నిర్మించాడు కాబట్టి, సృష్టి విషయంలో ప్రతిదీ కూడా దేవుడే కాపాడుతున్నాడు, దేవుడే భద్రపరుస్తున్నాడు, దేవుడే ప్రతి దాని విషయంలో అవసరతలు తీరుస్తుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో సృష్టించబడినటువంటి మనము వేటినైతే సృష్టించామో, వేటినైతే సృష్టిస్తున్నామో వాటి విషయంలో మనము కూడా మన యొక్క బాధ్యతను సరిగా వ్యవహరించినప్పుడు మనం కుటుంబంలో సరైనటువంటి తండ్రిగా ఉండగలం, సరైనటువంటి ఆ కుటుంబాన్ని నడిపినటువంటి వారిగా ఉండగలం. కాబట్టి ప్రతి పురుషుడు కూడా ఇంటికి పునాది, కుటుంబానికి పునాది, మూల ఆధారమని గుర్తెరగాలి. రెండవదిగా కుటుంబాన్ని పోషించాలి, భద్రపరచాలి. కుటుంబాన్ని క్షేమాభివృద్ధిలో కట్టేవారిగా ఉన్నప్పుడు ఆ కుటుంబము క్షేమాభివృద్ధిలో నడిపించబడుతుంది, ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. కాబట్టి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి ఆ విధంగా ఉండునుగాక. అట్టి దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. యేసు నామంలో ఈ సమయంలో బోధించబడిన ఈ వాక్య వర్తమానాన్ని మా అందరి వినికిడిలో దీవించండి అయ్యా. మరి తండ్రిగా ప్రతి పురుషుడు కూడా తండ్రి మరి వారికి అప్పగించినటువంటి బాధ్యతను సరైన విధానంలో వ్యవహరించడానికి, సరైన విధానంలో చేయడానికి ప్రతి పురుషునికి కూడా మీరే కృప చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి కుటుంబాన్ని క్షేమాభివృద్ధిలో కట్టడానికి మీరే సహాయం చేయమని కృప చూపించమని మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.